Hello everyone, welcome to tales of Rashvi. ఇవాళ మనం HomemadeBournvita 1 year బేబీస్కి ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. బోర్న్విటా ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ingredients: 1 cup of makhana, 1 cup of walnuts, 1 cup of badam, 1 cup of kaju, 1 cup of sunflower seeds, 1 cup of jaggery, 1 cup of oats. And ముందుగా బాదం నానబెట్టి పీల్ ఆఫ్ చేసుకొని డ్రై చేసుకున్నాను. And badam and kaju first dry roast చేసుకుందాం. Badam is good source of vitamin E, fiber, protein, monosaturated fats, ఇంకా minerals like phosphorus and calcium. ఇంకా కాజులో మినరల్స్ ఉంటాయి బాగా, copper, zinc, monosaturated fats, iron and magnesium. Okay, ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకున్నాక ఒక బౌల్లో వేసుకుందాం. నెక్స్ట్ ఓట్స్ డ్రై రోస్ట్ చేసుకుందాం. ఓట్స్లో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ ఉంటుంది. అదేంటంటే డైజెషన్ స్లోగా చేస్తుంది, అంటే మనకి లాంగ్ లాస్టింగ్ ఎనర్జీ ఇస్తుంది అన్నమాట. అండ్ హై ఫైబర్ కూడా ఉంటుంది, దాంతో కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ కూడా ఏం రావు. Rich in minerals and antioxidants, మన స్ట్రాంగ్ ఇమ్యూన్ సిస్టమ్కి హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ సన్ఫ్లవర్ సీడ్స్ రోస్ట్ చేసుకుందాం. ఇందులో selenium, monosaturated and polysaturated fats ఉంటాయి. ఇంకా మెగ్నీషియం అండ్ జింక్ మినరల్స్ ఉంటాయి. Zinc helps for good healthy skin. Walnuts are commonly called as brain food. Usually walnut shape కూడా బ్రెయిన్ షేప్లో ఉంటుంది. And these are very good for sharp.
And brain.
వాల్నట్స్లో మైక్రోబయోమి అనే గట్ బ్యాక్టీరియా ఉంటుంది, which is good for gut. అన్ని డ్రై ఫ్రూట్స్ ఒకేసారి రోస్ట్ చేయొచ్చు, కాకపోతే ఒక్కో డ్రై ఫ్రూట్ ఒక్కో సైజ్ ఉంటుంది కదా, రోస్ట్ అవ్వడానికి కొంచెం డిఫరెంట్ టైం పడుతుంది కాబట్టి సింగిల్ సింగిల్గా రోస్ట్ చేసుకోవడం బెటర్.
And coming to makhana, makhana is a rich source of protein, minerals, fiber, low calorie, low fat, low glycemic index. Usually makhana weight మేనేజ్మెంట్కి ఇంకా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి మంచి ఫుడ్ అని చెప్పొచ్చు. Rich source of calcium and protein. ఇంకా జాగరీ డైజెషన్కి, ఇంకా ఇన్స్టంట్ ఎనర్జీ, ఇంకా బాడీ క్లెన్జింగ్ ప్రాపర్టీస్ ఉంటాయి. లివర్ డీటాక్స్కి కూడా మంచిగా హెల్ప్ అవుతుంది. అన్నీ డ్రై రోస్ట్ చేసిన ఇంగ్రీడియంట్స్ కాస్త చల్లారాక మిక్సర్లో వేసుకుందాం. Finally homemade Bournvita ready. ఇది మనం గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే బెటర్, ఎక్కువ రోజులు ఉంటుంది. Thanks for watching. Have a nice day all. Like, share and